హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే కనుక న్యూ కన్స్ట్రక్షన్ హౌసు 100 గజాలు. ఈ లొకేషన్ వచ్చేసి నగరాలండి, లోపలికి వచ్చిద్ది, ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వచ్చిద్ది. అటు ఇటు లోపలికి వెళ్ళినా కూడా అటు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి దగ్గరండి, ఒక 200-300 మీటర్స్ దగ్గర అవుతుంది అనమాట ఇన్నర్ రింగ్ రోడ్కి. ఇది ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి, మరియు నార్త్ ఫేసింగ్ అనమాట. కార్నర్ బిట్టు. వెస్ట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, నార్త్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. టూ సైడ్స్న 30 ఫీట్ రోడ్స్ వస్తాయి అనమాట మీకు. ఈ వీడియో కొద్దిగా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఓపికతో అన్ని డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేశాను. ఈ సైట్ వచ్చేసి ఉడా అప్రూవల్ అండి. కింద వచ్చేసి కార్ పార్కింగ్ అను సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అనమాట. క్వాలిటీ పరంగా చాలా బెస్ట్ క్వాలిటీ అనేది యూస్ చేస్తారు బిల్డరు. కింద పార్కింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా టూ సైడ్స్న గేట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. వెస్ట్ సైడ్ గేట్ ఇస్తారు, నార్త్ సైడ్ గేట్ ఇస్తారు. అప్పుడు కార్ పార్కింగ్ కూడా చాలా ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. పార్కింగ్ చేసుకున్నప్పుడు కానీ తీసేటప్పుడు కానీ రివర్స్ చేసే పని లేకుండా ఈస్ట్ నుంచి నార్త్కి, సారీ వెస్ట్ నుంచి నార్త్కి, నార్త్ నుంచి వెస్ట్కి చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉండిద్ది. కొలతలు వచ్చేసి ఇది స్క్వేర్ బిట్ ఫ్రెండ్స్, చాలా చక్కగా వస్తాయి అనమాట కొలతలు కూడా. చూస్తున్నారు కదా, బిల్డింగ్ కూడా ఆల్రెడీ చూశారు కదా, చాలా గుడ్ లొకేషన్ వచ్చింది అనమాట. ఎలివేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కంప్లీట్ అయిన తర్వాత. ప్రైస్ వచ్చేసి 1 crore చెప్తున్నారు. లిటిల్ బిట్ బార్గెనింగ్ అనేది ఉండిద్దండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పై కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చితే కనుక నాకు సపోర్ట్ చేయాలనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏమైనా కొత్త వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయన్నమాట. నేనేమన్నా ఈ వీడియోలో మిస్టేక్స్ ఏమైనా చేస్తుంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, నేను రెక్టిఫై చేసుకుంటాను. బిల్డింగ్ అంతా చూస్తున్నారు కదండి, క్వాలిటీ కూడా బాగుండిద్ది. బ్రిక్స్తో కన్స్ట్రక్ట్ చేశారు, మంచినీళ్ళ కన్స్ట్రక్షన్ అనమాట. చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా క్లాస్ లొకేషను, చాలా డీసెంట్గా ఉండిద్ది అనమాట.
ఇది వచ్చేసి top floor friends. Top floor పైన లొకేషన్ చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. అలాగే అక్కడ మీకు ఫ్రంట్లో కనబడుతుంది ఎలివేషన్ రావడం కోసం అని చెప్పి కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇది స్టార్టింగ్లో ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఓకే చేసుకుంటే మీకు టేస్ట్ తగ్గట్టు కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. ఏదైనా కలర్స్ కానీ, ఏదైనా మొత్తం అన్ని డిజైన్స్ కానీ ఏదైనా సరే. చూస్తున్నారు కదా, వెస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. కార్ పార్కింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఒకసారి బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. టూ సైడ్స్ నా 30 ఫీట్ రోడ్ ఇచ్చారు. బోర్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. వాటర్ ప్రాబ్లం, ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేదు. చుట్టుపక్కల హౌసెస్ కూడా మున్సిపల్ కనెక్షన్ కూడా వచ్చింది.